మాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. పరమ పవిత్రమైన రోజు మహాశివరాత్రి. ఈ పరమ పవిత్రమైన రోజు ఎవరైతే శివనామస్మరణ జరిపిస్తూ ఉంటారో శివానుగ్రహ కృపా కటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. శివరాత్రి ఉపవాసం ఎలా ఆచరించాలో చెప్పుచూ ఉన్నాను. శివరాత్రి రోజు ప్రాతకాలమున అంటే కనుక ముందు రోజు నుండే మనము భక్తి భావనతో ఉండాలి. ఇంకా శివరాత్రి రేపనంగా ఇవాళ నుండి భక్తి భావకంగా మనసు పూర్తిగా స్వామివారి లగ్నం చేసుకొని ఉండాలి. ఉండేసి మనసా వాచ కర్మణ స్వామివారిని ధ్యానించాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయం మునిపే నిద్రలేవాలి. నిద్రలేచి తలంటు స్నానం నీట్గా దంతధావనం చేసుకొని తలంటు స్నానం చేసుకొని గృహమంతా శుభ్రపరచుకొని ఇంట్లో ఉన్న దేవతామూర్తులు నీట్గా అలంకరించుకోవాలి. అలంకరించిన తర్వాత అవకాశం ఉంటే దేవాలకు వెళ్ళండి. లేని ఎడల శివపురాణం కానీ శివనామస్మరణ జరిపిస్తూ ఉండండి. శివుని యొక్క అత్యంత వైభవమైన పురాణాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఈ రోజున పరమ పవిత్రమైన రోజు ఎవరు కూడా సమయాన్ని మాత్రం వృధా చేయకండి. ఎవరికి ఏ ఇష్టదైవం ఉంటుందో ఆ ఇష్టదైవాన్నైనా స్మరిస్తూ ఉండవచ్చు. సాయంకాలం వరకు అంటే కనుక సూర్యుడు అస్తమించే వరకు ఎలాంటిది కూడా సేవించడం స్వీకరించడం జరగకూడదు. ఉపవాసం ఉన్నవాళ్ళు ఒకవేళ కనుక ఆరోగ్యరీత్యా ఇబ్బందికరంగా ఉన్నవారు లైట్గా అల్పాహారం భుజించండి. లేకుంటే కనుక ఏమైనా జ్యూస్లు ఇంట్లోనే రెడీ చేసుకొని తాగండి. సాయంకాలం అస్తమించిన తర్వాత మళ్ళీ నీట్గా స్నా స్నానం చేసుకొని ఉన్న దేవతామూర్తులకి మీరు పెట్టే పండ్లు ఫలాలు అన్నీ కూడా దేవుని నివేదించండి. నివేదించి కొంతమంది దేవాలయంకి వెళ్తూ ఉంటారు. శివాలయంలో సాయంకాలం కూడా అభిషేకం చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. సాయంకాలం పూట అభిషేకం జరిపించుకొని స్వామివారి తీర్థం స్వీకరించుకొని ఉపవాసం వదిలిపెట్టండి. వదిలిపెట్టేసి మీ గృహానికి వచ్చిన తర్వాత శివనామస్మరణ మళ్ళీ జరిపించండి. చేస్తూనే ఉండండి. చేసి ఆ స్వామి యొక్క కృపాకటాక్షాలు సిద్ధించాలని మనసా వాచా కర్మణ ధ్యానించండి. ఈరోజు మాత్రం ఎలాంటి కోరికలు కోరుకోకండి. ఎందుకంటే ఇంకా శివ శివునికి తెలియదంటూ ఏది ఉండదు. అయినా కూడా ఎవరు కూడా కోరికలు కోరుకోకూడదు. మనసు నిశ్చలంగా స్వామివారు సమర్పించండి. మీ మనసు అనేది మీరు ఉపవాసం ఉన్నా లేకున్నా కూడా స్వామివారికి మాత్రం భక్తిభావకంగా ఉండండి. ఉండి మనసు పూర్తిగా స్వామివారిని వేడుకోండి. వేడుకొని ఈ రోజున మాత్రం ఖచ్చితంగా మిడ్ నైట్ పదకొండు నుండి మూడు గంటల వరకు ఒంటి గంట వరకైనా సరే, కనీసం పదకొండు నుంచి పన్నెండు గంటల వరకైనా సరే శివునికి అభిషేకాలు జరుగుతున్న ఆలయానికి వెళ్ళి అభిషేకం చూడండి. మీరు చేయనవసరం లేదు, చూసినా కూడా తత్ఫలితం వస్తుంది. లేదు ఇంట్లో గృహం నందు కూడా పార్థివలింగం అంటే మట్టి లింగం అన్నా చేసుకోండి, లేకుంటే ఇంకా ఇంట్లో సాలగ్రామం ఉన్నా కూడా లింగ స్వరూపంగా భావించుకొని చేసుకోండి. లేకుంటే కనుక ఇంట్లో స్ఫటికలింగం ఉన్నా, పాదరసలింగం ఉన్నా, వెండి లింగం ఉన్నా, ఎలాంటి లింగం ఉన్నా కూడా ఈ సమయం నందు శివనామస్మరణ జరిపిస్తూ శివునికి నీళ్లు పోస్తూ, అంటే కనుక పంచామృతం అంటే మీ ఇష్టం, లేని పక్షంలో జలంతోనైనా సరే జలాభిషేకం చేయండి. జలాభిషేకం చేసి మారేడు పత్రి ఖచ్చితంగా సమర్పించండి. ఆ శివానుగ్రహ కృపాకటాక్షాలు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మళ్ళీ తెల్లవారిన తర్వాత గృహమంతా నీట్గా శుభ్రపరచుకొని మీరు మళ్ళీ స్నానం ఆచరించి దేవాలయంకి వెళ్ళి నిండుగా ఇంట్లో నైవేద్యాలు సమర్ చేయండి. అంటే మీరు తినే పదార్థాలు ఏమి ఉంటాయో, భక్షాలు, పాయసాలు అవి ఉంటాయో అవన్నీ కూడా వండుకొని ఆ పదార్థాలను కూడా దేవునికి పెట్టేసి దేవాలయకు వెళ్ళి స్వయం పాకం ఇవ్వండి. ఎందుకంటే ఒకరు ఉపవాసం ఉన్నారు కదా, ఆ ఉపవాసం బియ్యం మిగిలిన కదా మనకి, అది మనమే ఉంచుకోకుండా బ్రాహ్మణులు కానీ లేని పక్షంలో పేదవారికైనా సరే పంచిపెట్టడం చాలా చాలా శ్రేయస్కరం. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆచరించి తర్వాత గృహానికి వచ్చి ఇస్తరాకులలో భుజించండి. ఇక్కడితోని ఉపవాసం వదిలిపెట్టినట్టు. ఉపవాసం వదిలిపెట్టక చాలామంది పడుకుంటూ ఉంటారు, అలా పడుకోకండి. మళ్ళీ సాయంకాలం వరకు సూర్యుడు అస్తమించే వరకు నిద్రించకూడదు. ఒకవేళ కనుక ఆరోగ్యపరంగా ఇబ్బంది ఉంటే కనుక ఏమీ తప్పు లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆచరించాలని, ప్రతి ఒక్కరి గృహం నందు కూడా శివానుగ్రహ కృపా కటాక్షాలు విరజిల్లాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. మీకు డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ పెట్టండి. నేను డిస్క్రిప్షన్లో కొన్ని విషయాలు పెడుతూ ఉంటా, ప్రతి ఒక్కరు కూడా డిస్క్రిప్షన్ చూడండి. శ్రీమాత్రే నమః.